Hi guys, welcome to Uday channel. ఈరోజు మనం Maruvam మొక్క గురించి తెలుసుకుందాం. దీన్ని ఎలా పెంచాలి, ఎలా నాటుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేది అన్ని విషయాలు ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూడండి. Maruvam గురించి చాలా మంది మా నర్సరీకి వచ్చి అడుగుతూ ఉంటారు, అండి పట్టుకెళ్తున్నాం అండి, ఎన్నిసార్లు నాటినా చనిపోతూనే ఉండండి, దానికి ఏదైనా చిన్న సొల్యూషన్ ఉంటే చెప్పండి అని అంటూ ఉంటారు. చాలా మంది చేసే తప్పు, మనం పట్టుకెళ్ళి కుండీలకి హోల్స్ లేని కుండీలో నాటుతారు, చనిపోతాయి. నీరు ఎక్కువగా వేసేస్తుంటారు. మరవానికి నీరు ఎక్కువ వేయకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైనా నర్సరీకి వెళ్ళినప్పుడు మంచి హెల్తీగా ఉన్న మొక్క మనకు తెలిసి ఉండాలి, బా భలే ఉంది, ఫ్రెష్గా ఉంది అనుకుంటేనే తెచ్చుకోవాలి. డల్గా ఉందంటే అసలు తెచ్చుకోకూడదు. తెచ్చుకున్న తర్వాత ఇదిగో చూడండి, నల్లమట్టి, ఎర్రమట్టి, కొంచెం ఇసుక చూసారు కదా. ఇదిగో నల్లమట్టి, ఎర్రమట్టి, ఇసుక ఎంత వేయట్లేదండి, ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వేస్తున్నాను. ఒక టెన్ పర్సెంట్ వేసుకోవచ్చు. చూడండి, నల్లమట్టి, ఎర్రమట్టి ప్లస్ ఇసుక అవన్నీ కలిపి పెట్టుకుని ఇగోండి మొత్తం మా నర్సరీ అంతా మంచి మంచి మొక్కలు అన్నీ ఫుల్గా వచ్చినాయి. మా నర్సరీ తెలుసు కదా, మార్కాపురం అనమాట. దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు. రేపు పొద్దున ఇంకా కొత్త మొక్కలు వస్తున్నాయి. ఇగోండి, వెడల్పు వాటి కుండీలో వేద్దామని తెచ్చాం ఈసారి. దీనికి మెయిన్ పాయింట్ హోల్స్ కూడా చాలా మంది ముఖ్యం అనమాట. చెప్తున్నాను కదా, చాలా మంది అలా తెచ్చి అలా నాటేస్తుంటారు. హోల్స్ పెద్దగా ఉన్నాయా లేదా అని చూడరు. హోల్స్ ఒకవేళ చిన్నగా ఉన్నాయనుకో కొంచెం పెద్దగా చేసుకోండి, ఏదైనా ఓసి ఇచ్చుకుని. ఇంక చూసారా మా వాళ్ళు ఎలా చేస్తున్నారో, ఉన్నదాన్ని కొంచెం పెద్ద చేస్తున్నారు హోల్ని. చూడండి అదిగో, ఇలా మన హోల్స్ డ్రైనేజ్ సిస్టమ్ బాగుంటే మొక్కలు బ్రతకడానికి మనం హెల్ప్ చేసినట్టే. చూడండి, అలా పెట్టి మనం ఈ మొక్కని ఎంత ఈజీగా నాటుతామో చూడండి. ఇది నల్లమట్టి, ఎర్రమట్టి, వాటర్ వేస్తే చాలా దూదులాగా మెత్త మెత్తగా అయిపోద్ది అనమాట ఈ మట్టి. ఈ మట్టి ఎక్కడిదంటే రాజమండ్రి నుంచి ఇది మా దగ్గర తెచ్చుకుని ఇక్కడ చనిపోయిన ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆ చనిపోయిన ప్యాకెట్లన్నీ పక్కన పెట్టి ఇలా నాటుతుంటాం మొక్కలు. ఎవరికైనా కావాలంటే అమ్ముతుంటాం కూడా. చూడండి, ముందు కింద కొంచెం వేసుకోవాలి, ఆ మొక్కకు తగ్గట్టుగా హైట్లో వేసుకోవాలి సమానంగా మట్టి. చాలామంది మొక్కకి పైకైనా నాటేస్తారు, లేదంటే కిందకైనా పెట్టేసుకుంటారు తెలియక. కింద కొంచెం మట్టి వేసుకుని కరెక్ట్గా ప్యాకెట్ సైజులో పెట్టుకోవాలి. చూడండి, ఈజీగా మా వాళ్ళు ఎలా నాటుతారు ఏంటనేది మీకు ప్రతి వీడియోలో చూపిస్తుంటాను, ఏ మొక్కనైనా సరే.
ఎక్కువగా మీరు చేసే పొరపాటు వర్షాన్ని వెళ్ళిపోయి కొనేస్తుంటారు మరవ మొక్కలు. బాగా హెల్త్గా ఉంటే కొనుక్కోవచ్చు పర్లేదు, కానీ వర్షాన్ని నాటకూడదు మరవ మొక్కలు, గుర్తుపెట్టుకోండి. వర్షానికి మరవానికి పడదు ఎక్కువ, నీరు ఎక్కువైతే ఉత్తులు చనిపోతాయి అనమాట మరవం. అదొకటి గుర్తుపెట్టుకోండి. వర్షాకాలం వర్షం పడేటప్పుడు తెచ్చుకున్నా సరే కొంచెం ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోండి. అంటే వర్షాలు పడేటప్పుడు ఎండ తగలదు కదండి అంటారు చాలా మందికి, ఏదో ఒక డౌట్ వస్తుంటుంది. అదే నీరు ఎక్కువ వర్షం ఎక్కడ పడదో ఆ ప్లేస్లో పెట్టుకుని వర్షం తగ్గిన తర్వాత ఎండలో పెట్టుకోండి. అప్పుడు మట్టి అంతా ఆరిన తర్వాత నాటుకోవాలి. బాగా జిగురు మట్టి, వర్షానికి తడిసిపోయిన మట్టిలో నాటుతారు, చనిపోయింది అంటారు. ఎప్పుడైనా సరే మట్టి పొడి పొడిగా ఉన్నప్పుడు మరో మొక్క నాటండి, బాగా బ్రతుకుతాయి అనమాట. జిగురు మట్టి, బాగా బురద మట్టి, బంద మట్టిలో నాటకూడదు ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి. చూసారా, నీట్గా సమానంగా మనం మొక్క నాటామంటే ఆ కుండీకి ఆ మొక్కగా అందం పెరగాలి, డల్ అవ్వకూడదు అనమాట. చూడండి ఎంత నీట్గా నాటుతాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ప్రతి వీడియోలో మేము ప్రతి మొక్కని చూపిస్తుంటాను. మా పాత వీడియోలో కూడా చాలా మొక్కలకి ఏ మందులు కొట్టాలి, ఎక్కడ పెడితే బాగా పూలు వస్తుంటాయి అని అన్నీ చెప్తూ ఉంటాను కదా, చూస్తూ ఉండండి. ఎవరైనా చూడకపోతే చూడండి. వరుసగా పెట్టుకోవాలి మొక్కలన్నీ. ఆ తర్వాత మట్టి ఎక్కడైనా చిన్న చిన్న బెడ్లు ఉంటే అన్నీ కింద వేసేసుకోండి, లేదంటే బాగా నలిపి సైడ్లు కూడా వేసుకోండి. చూసారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నల్ల మట్టి, ఎర్రమట్టి, ఇసుక. మీకు నర్సరీల కాడ మట్టి చనిపోయిన ప్యాకెట్లు ఉంటాయి, ఆ మట్టి చాలా మంచిదండి, తెచ్చుకుని మొక్కలు నాటుకోండి, చాలా చాలా బాగుంటాయి. చూడండి, మొక్క మీద అడగకూడదు మట్టి వేసినప్పుడు, చాలా చిన్నపిల్లలా చూసుకోవాలి మొక్కల్ని, అదొకటి గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఎలా పడితే ఒకళ్ళు మొక్కను పట్టుకు లేపుతుంటారు, అది ఊడిపోయి చేతిలోకి వచ్చేస్తుంటది. ఎప్పుడైనా సరే మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత బాగా బతుకుతుంటాయి మొక్కలు కూడా. చూసారా, ఈజీగా నాటేసాం. ఇంకో కస్టమర్లు ఏమో పక్కన మొక్కలు అది కావాలి ఇది కావాలి అంటున్నారు, మీకు నచ్చింది తీసుకోండి అని చెప్తున్నాం. చూసారా మా వాళ్ళు ఎంత ఈజీగా నాటేశారో మొక్కని. ఇలాగే మీరు కూడా నాటుకోండి, చాలా బాగా బ్రతుకుతాయి. ఇలా నాటుకున్న తర్వాత నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఒక మొక్కని రెండు మొక్కలుగా తయారు చేసుకోవచ్చు అనుకుంటే ఇలా నాటినప్పుడే తయారు చేసుకుంటే ఇది బ్రతుకుతుంది, అది బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అది ఎలాగో మీకు ఇప్పుడు చూపిస్తారో క్లారిటీగా చూడండి. మరవ మొక్కలు కొమ్మలు నాటినా చాలా ఈజీగా బ్రతికేస్తుంటాయి అనమాట. అందువల్ల మనం ఎప్పుడు మొక్క నాటుకున్నా సరే నాలుగు కొమ్మలు గుచ్చుకోవడం నేర్చుకోండి, మరవం బాగా బ్రతుకుతాయి. చూడండి మా వాళ్ళని ఎలా కట్ చేసి చిన్న చిన్నవి, బాగా పెద్దవి గుచ్చకూడదు, బాగా చిన్నవి గుచ్చకూడదు. మినిమం ఒక చూపుడు వేలు అంత కొమ్మలైనా మినిమం చూపుడు వేలు ఎంతైనా ఉండాలన్నమాట కొమ్మ. చూసారా, అలా మనం మంచి ఉన్న వాటిలో కొంచెం బలమైన కొమ్మలు అలాంటివన్నీ మనం కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఏముంది, చెట్టుకి ఒక మూడేసి నాలుగేసి కొమ్మలు కట్ చేయడం వల్ల కట్ చేసిన కొమ్మ కొమ్మ చిగురులు వచ్చేస్తుంది, ఈ కొమ్మ గుచ్చడం వల్ల ఇది బ్రతికేస్తుంటుంది అనమాట.
నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను, గుర్తుపెట్టుకుని ఇలాంటి ఫాలో అవుతుంటే ఎవరైనా ఇలా బ్రతికిందని చెప్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. నాకు ఒక కామెంట్ చేయండి, మీరు చెప్పినట్టు చేసాం ఇలా బ్రతికియండి అని, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఏమైనా ఇంకా సరిగా తెలియకపోతే నాకు కామెంట్ చేసినా చెప్తాను. ఇంకా రెండు రకాలుగా విధాలుగా కూడా నాటుకోవచ్చు, అవన్నీ మీకు పాత వీడియోలో చెప్పే ఉంటాను, చూడండి ఒకసారి. చూశారు కదా, ఇదిగో చాలా ఈజీగా గుచ్చుతాం మేము కొమ్మల్ని. ఇదిగో చూడండి, సింపుల్గా మనం కొమ్మని తీసుకోవడం అలా మెత్తని బట్టే కదా, ఇప్పుడే కదా నాటింది మనం, అందువల్ల చాలా ఈజీగా మెత్తగా వెళ్ళిపోద్ది. అదిగో ఒక చిన్న వేలుతో సగం కొమ్మని, ఎప్పుడైనా మీరు కొమ్మలు గుచ్చేటప్పుడు సగం కొమ్మ పైన ఉండాలి, సగం కొమ్మ భూమిలో ఉండాలి. అప్పుడు బాగా బ్రతకడానికి అవకాశాలు ఉంటాయి. మీరు పై పైన పెట్టేసి బతకలేదంటే కుదరదు, సగం కొమ్మ ఖచ్చితంగా భూమిలో ఉండాలి, అప్పుడు బాగా బ్రతుకుతాయి. చూసారా ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో మొత్తం అంతా నాటేసాం. దీన్ని మనం ఇప్పుడు ఎక్కడైనా బాగా ఇప్పుడు ఈ చలికాలం వర్షాకాలం ఎండ తగిలే ప్లేస్లోనే మనం బాగు మరం నాటేటప్పుడు మీ దగ్గర ఎక్కడ వరి పొట్టు గట్ట అలాంటివి దొరికినా వేసుకోవచ్చు. ఇసుక, వరి పొట్టు, మట్టి, చామంతి కూడా ఇదే మిశ్రమం కలుపుకుంటే చాలా చాలా బాగా బతుకుతాయి అనమాట. చామంతి మొక్కల గురించి వీడియో తీసాను, రేపొద్దున అది అప్లోడ్ చేస్తాను. దాని గురించి కూడా మీకు క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తాను. చామంతిని ఎలా పెంచుకోవాలి, ఎప్పుడు కటింగ్ ఇవ్వాలి, ఎప్పుడు కటింగ్ ఇవ్వకూడదు, అవి ఎప్పుడు పూలు వస్తాయి, ఇలాంటి విషయాలన్నీ మీకు రేపు చెప్తాను నేను. వాటికి వేరు పురుగు పడితే ఖచ్చితంగా వేపపిండి అనేది ఉంటే ప్రతి మొక్కకి, మొక్క నాటే కుండి ప్రతి దానికి ఒక చెంచా వేసుకుంటే, కుండికి ఒక చెంచా వేసుకుంటే చాలా బాగా బ్రతుకుతాయి. చూసారు కదా, ఇలా ఫుల్ వాటర్ వేయాలి. మొక్క నాటినప్పుడు ఖచ్చితంగా ఫుల్ వాటర్ వేయాలి. ఇలా మన వీడియోస్ చూసి శ్రీశైలం నుంచి వచ్చి మన దగ్గర మొక్కలు కొనుక్కున్నారు, మీరు చెప్పినట్టే మరో కొమ్మలు ఇలా గుచ్చామమ్మా చాలా బాగా బ్రతుకుని అని చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మరవాన్ని బతికించడం చాలా ఈజీ అండి. కానీ ఏంటంటే మీరు వర్షాలు వచ్చినప్పుడు లేదంటే నీడలో పెట్టి మొక్కలు పాడు చేస్తుంటారు. బాగా చల్లగాలి తగిలి బాగా ఎండ తగిలే ప్లేస్లో ఉండాలి. ఎండల కాలం బాగా ఎక్కువ తగిలేస్తుంది, ఎండలో పాడైపోతుంది అన్నప్పుడు కొంచెం ఎండ కొంచెం నీడ తగిలే ప్లేస్లో మార్చుకోవాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలియడం వల్ల చాలా బాగా బ్రతుకుతాయి మరం. చూసారా, ఇదిగోండి దీన్ని మనం ఎక్కడైనా కొంచెం డ్రై ఏరియాలో పెట్టుకోవాలి, కొంచెం ఎండ తగిలే ప్లేస్లో. మా వాడు మొయ్యలేకపోతున్నాడు, ఈడ అల్పప్రాణిడు. చూసారు కదా, ఇవన్నీ మేము నాటి పెట్టాం పక్కన. మేము మొక్కలు నాటేది ఎలా నాటాలి, మా దగ్గరకు వచ్చే కస్టమర్లు ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు, మాకు తెలియపోయి అన్నీ చెప్తూ ఉంటాం అనమాట. చూడండి, ఈ చిన్న గులాబీలు ఒకట ఒకటి యాభై రూపాయలు అమ్ముతున్నాం మేము.
ఇది నీట్గా చూసారా, నాటి పెట్టిన పది నిమిషాలకి ఎలా డ్రై అయిపోయి చూసారా, ఒక్క వాటర్ చుక్క కూడా లేదు, మొత్తం అంతా పీల్చేసింది మట్టి. ఏదైనా ఎక్కువ ఉంటే వాటర్ కింద నుంచి హోల్స్ నుంచి వెళ్ళిపోతాయి. మీరు ఎప్పుడు నీరు వేసినా గుర్తుపెట్టుకోండి, మట్టి తడవడం కోసమే వేయాలి, కుండీలో స్టాక్ ఉండడం కోసం వేయకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మనం తాగిన నీరు మన పొట్టలో ఉండిపోతే మనకి ఎంత ఇబ్బందిగా ఉంటుందో, మనం వేసిన నీరు కుండీలో స్టాక్ ఉంటే వాటికి అంత ఇబ్బందిగా ఉంటాయి, చనిపోతాయి అనమాట మొక్కలు. ఇదిగోండి చామంతి వీడియో తీశారు కదా, ఇగో సూపర్ నాటో. ఇవి ఎలా పెంచుకోవాలి ఏంటని మీకు రేపు పొద్దున్న చెప్తాను ఈ వీడియోలోనే. క్లారిటీగా చూస్తున్నాను మన వీడియోస్ అన్ని. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చిన్న చిన్న టిప్స్ ఉపయోగపడుతుంటాయి మీకు. ఇదిగోండి మరో వీడియో మీరు నాటుతున్నప్పుడు ఒక మేడం చూశారు, ఆ మేడం బాగా చాలా బాగా నాటారు, నాకు ఇచ్చేయండి అని ఇగో ఈ మేడం తీసుకున్నాను అనమాట. చూడండి, మేమైనా మరం మొక్కలు కొనుక్కుని నాటుకోవాలి కదమ్మా, మీకు ఒక యాభై రూపాయలు ఎక్కువ తీసుకున్నా పర్లేదు, నాకు ఇది ఇచ్చేయండి అని.